దళారుల బెడదను అంతం చేయడమే లక్ష్యంగా శ్రీవారి భక్తులకు విక్రయించే లడ్డూ ప్రసాదాలను మరింత పారదర్శకంగా విక్రయించేందుకు టీటీడీ చర్యలు చేపట్టినట్లు అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి చెప్పారు. తిరుమలలో అన్నమయ్య భవనం వెలుపల మీడియా సమావేశంలో గురువారం నాడు ఆయన మాట్లాడారు. దర్శనం టోకెన్ లేని భక్తులకు ఆధార్తో లడ్డూ ప్రసాదాలు విక్రయించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. కొన్ని సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లతో పాటు కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లో ప్రసారమవుతున్న నిరాధార ఆరోపణలను భక్తులు నమ్మవద్దని ఆయన ఈ సందర్భంగా సూచించారు. Chandrababu, senior journalist, Tirupati.
దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా 4 నుంచి 5, 6 కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు. సో అయితే లడ్లకు సంబంధించి మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యడం ఈ మధ్యకాలంలో జరిగింది. మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లు ఎక్కుతుంటేనే ఒక వ్యక్తి 3 బ్యాగుల్లో తీసుకెళ్తాడు. అసలుకే వడలు చాలా తక్కువగా ఉంటే దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదు ఆమె. సో ఇవన్నింటినీ మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు ఆ దృష్టికి వచ్చింది. ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి, దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని 2 లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది. దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం. కేవలం లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకి మాత్రము ఇది ఒక స్టింజెంట్ మెజర్ అని చెప్పొచ్చు. బ్రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డెసిషన్ అని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ కూడా జరిగింది. కొన్ని ఛానల్లో అలా చేశారు, ఇంకొక ఛానల్లో వేరే రకం చెప్పారు. బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ చేయాలి, పాలసీ అలానే ఉంది. కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధార్ను తీసుకొని 2 లడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కటే చేంజ్. దీని అందరూ మీరు అందరూ సహకరించాలి. ఫ్యాక్ట్లు మాత్రం, నిజాలు మాత్రం మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.
dwarakatirumala మండలంలోని is Jagannathapuram, is Raghavapuram గ్రామాలలో అక్రమార్కులు ఎర్రకాలువలో నుంచి ఇసుకను భారీగా తరలిస్తున్నారు. ఈ సమాచారాన్ని అందుకున్న జిల్లా ఎస్పీ ప్రతాప్ కిషోర్, డిఎస్పీ శ్రావణ్ కుమార్ ఆదేశాలతో సిఐ రవికుమార్ ఆధ్వర్యంలో ఎస్ఐ సుధీర్ ఇసుక అక్రమ రవాణా జరగకుండా, అక్రమార్కులు ఎర్రకాలువలోకి ప్రవేశించకుండా ఉండేందుకు చర్యలు చేపట్టారు. రెవెన్యూ సహాయంతో కాలువ మార్గంలో జేసీబీ సహాయంతో గొయ్యను తవ్వించారు. మండలంలో ఎవరైనా ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు. spoorthinews, dwarakatirumala. Kakinada జిల్లా సామర్లకోట రోడ్లోని సాయిబాబా గుడి వద్ద గురువారం నాడు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుడి సభ్యులందరూ ఈ కార్యక్రమానికి తగిన తోడ్పాటును అందించారు. సతీష్, spoorthinews, Kakinada.
భక్త మహాశయులకు సాయి బంధువులకు విజ్ఞప్తి. తులసి పైకి కలిగ మన సామర్లకోటలో శ్రీ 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 సాయిబాబా ఆలయం వద్ద ప్రతి గురువారం కూడా మధ్యాహ్నం 12:30 గంటల నుండి అంగరంగ వైభవంగా జరిగే మందికి పైగా భక్తులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. భక్తులకు వివరాలకు మరియు ఆలయ కమిటీ వారి ఆర్థిక సహాయత కావున యావత్ భక్తులు కూడా శ్రీ సాయిబాబా వారి అన్నప్రసాదం భుజించి బాబా వారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం.
విజయనగరం పట్టణంలో రైల్వే స్టేషన్కి సమీపంలో పాత రైల్వే క్వార్టర్స్లో గంజాయి విక్రయం జరుగుతుందన్న పక్కా సమాచారంతో వన్ టౌన్ పోలీసులు గంజాయి విక్రయము, రవాణా, సేవించడంతో సంబంధం ఉన్న 10 మందిని, అందులో నలుగురు జ్యువెలర్స్తో సహా అదుపులోకి తీసుకున్నామని విజయనగరం ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. విచారణలో నిందితులు చోరీలకు కూడా పాల్పడుతున్నట్లుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. ఎస్పీ గురువారం నాడు మీడియా సమావేశంలో పలు విషయాలను వెల్లడించారు. spoorthinews, Vizianagaram.